ఓం నమో వెంకటేశాయ. నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోకైతే చాలామంది కామెంట్స్ రూపంలో అలాగే ఇన్బాక్స్లో కూడా మెసేజ్లు చేస్తున్నారండి. ముక్కోటి ఏకాదశి రోజు మనం ఉపవాసం ఉంటే గనక కోటి రెట్లు పుణ్యఫలం వస్తుంది, అలాగే స్వామికి అనుగ్రహం మన మీద ఉంటుంది అని చెప్పాను కదండి. అయితే చాలామంది అయితే కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. ఆ రోజు అక్షరాభ్యాసం చేయొచ్చా అని చెప్పి అడిగారండి. చేసుకోవచ్చండి, మంచి రోజే కాబట్టి చేయొచ్చు. అలాగే పండు తాంబూలం ముత్తైదువులకు ఇవ్వచ్చా అని చెప్పి అడిగారు. ఇచ్చుకోవచ్చండి, తప్పేమీ లేదు. అలాగే కటిక ఉపవాసం చెయ్యాలా లేదా పండ్లు, కాఫీ, పాలు తీసుకోవచ్చా అని అడుగుతున్నారండి. చక్కగా తీసుకోవచ్చండి, దానికి ఎటువంటి అభ్యంతరము కూడా లేదు. నీ ధ్యాస స్వామిపై ఉంటే చాలు. మన ధ్యాస స్వామి మీద ఉంచి భక్తితో పూజ చేసుకున్నా సరిపోతుందండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు అంటే చిన్నపిల్ల తల్లులు ఉంటారు కదండి, అటువంటి వాళ్ళు చేయకపోయినా పర్వాలేదండి, భక్తితో పూజ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.